అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, నిన్న లోక్సభలో కూడా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్, దానికి పేరు వచ్చిందను ఉమ్మీద్గా వాళ్ళు పేరు మార్చి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ను ఇంట్రొడ్యూస్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అది వచ్చిందనో ఈ ముస్లిం మొత్తం వచ్చిందో దీన్ని ఒక బ్లాక్ డేగా నిన్న ఇది చేస్తున్నారు. అదే బిల్ ఈరోజు రాజ్యసభలో కూడా డిస్కషన్లో ఉంది. నేను ఒకటే bjp పెద్దలకు కోరుకుంటున్నాను, శ్రీరామచంద్రుడు ఆ దేవుడు పుట్టిన ఈ నేలపైన ముస్లిమ్స్ మీద ఇంత వివక్ష ఎందుకు? ఎందుకు మేము మీ అదే శ్రీరామచంద్రుడు ఆ దేవుడు అక్కడ పుట్టిన ఈ రాజ్యం వెళ్ళినారు కదా, ఆ సమయంలో మేము ఉండింటే ఈ వివక్ష మా మీద కూడా జరిగిండేదా? ఆయన ఉండింటే ఖచ్చితంగా మాకు కూడా తోడు తీసుకొని అన్ని విధాలుగా మమ్మల్ని ముందుకు తీసుకొని పోయి వాళ్ళతో సమానంగా కూర్చోబెట్టి ఖచ్చితంగా చేసేవాళ్ళు. అట్లాంటి టైంలో మీరు ఈ వివక్ష ఎందుకు చూపుతున్నారు? ఈ రోజు ఆ బిల్ ముస్లిమ్స్ అది పర్సనల్ వాళ్ళ ఓన్ ప్రాపర్టీస్, దాంట్లో మీరు ఎందుకు అయినారు? ఒకటి. ఇంకోటి, నేను chandrababu నాయుడు గురించి ఒక మాట చెప్తున్నా. chandrababu నాయుడు గారు ముప్పై ఐదు ఏళ్ల ముప్పై ఐదు ఏళ్ల ఇండస్ట్రీ అన్నారు. ఈ రోజు ఆ ముప్పై ఐదేళ్ల ఇండస్ట్రీ వచ్చింది తప్పుదోవ పట్టింది, రాంగ్ స్టెప్ వేసేసింది. ఆయనకు తెలియకుండానే ఆయన భుజం మీద తుపాకీ పెట్టేసిందును ఆయన టార్గెట్ చేసి ముస్లిమ్స్ అందరినీ కాల్చినారు. ఈ రోజు ఏమైందంటే దానివల్ల ఏమైందంటే bjp ఎట్లా చేసేదే టోటల్ ఇండియా ఖచ్చితంగా chandrababu నాయుడు గారు మాకు help చేస్తారనే ఉద్దేశం పెట్టుకొని టోటల్ మదన్ ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముస్లిమ్సే కాదు, టోటల్ ఇండియా వైడ్ ఉండే ముస్లిమ్స్ కూడా ప్రతి ఒక్కరూ chandrababu నాయుడు గారి మీద మంచి హోప్స్ పెట్టుకుని ఉన్నారు. ఆయన ఏదో ఒకటి చేస్తాడు, ఈ బిల్లు పక్కకు నెడతాడు, ఖచ్చితంగా ముస్లిమ్స్ కాపాడతాడు, ఆయన వచ్చి సెక్యులర్ మనిషి, ఖచ్చితంగా చేస్తాడు ఒక నమ్మకం ఉండింది. దానికి వచ్చిందో ఆయన ఆయనకు తెలియకుండానే ఆయనకు ఒక పావు చేసేసి ఆయన భుజం మీద తుపాకీ పెట్టి కాల్ చేసి ఆయనకు ఈరోజు ఇది చేసేసినారు. ఈరోజు పెద్ద మచ్చ ఆయనకు తగిలినట్టే ఆయన జీవితంలో కూడా ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో కూడా ఏ రోజు అంత మచ్చ ఆయనకు తగలేదు. ఈరోజు ఈ మచ్చ ఆయనకు లైఫ్లో తగిలింది. ఈ రోజు ఈ మచ్చ ఆయనకు తగిలేదే కాదు, ఆ పార్టీకే తప్పకుండా ఈ మచ్చ తగులుతుంది. ఈరోజు ముస్లిమ్స్ అనేవాళ్ళు ఎప్పటికీ మనుమరు. ఈ రోజు ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గాని ఈ రోజు అందరూ ఆయన పక్క నిలిచినారంటే కేవలం ఆయన ముస్లిమ్స్ కోసం నిలబడతాడు, ముస్లిమ్స్ కోసం చేస్తాడు అనేది ఈ చరిత్ర అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు రూలింగ్లో ఉండేటప్పుడు ఒక ముస్లిం మినిస్టర్ కూడా లేకుండా రూలింగ్ చేసిన ఘనత మీకుంది. ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుని వచ్చేసి ముస్లిమ్స్ అల్లవేళలా నేను ఉన్నానని చెప్పి ముందుకు వచ్చారు. అదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన చెప్పిండే మాట ప్రకారం వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ మా ప్రియతమ నాయకులు ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఆయన వాయిస్ నాడు వినిపించేసి ఖచ్చితంగా ముస్లిం సపోర్ట్గా నిలబడినారు. ఈ రోజు మీరు చేసిందేమి? ఖచ్చితంగా మీరు వచ్చిందను ముస్లిమ్స్కు వెన్నుపోటు పడిచినారు. అది వెన్నుపోటు అంటే సామాన్యమైన వెన్నుపోటు కాదు, రైట్ టైంలో వెన్నుపోటు, మళ్ళా మనిషి కోలుకోకూడదు, ఆ రకమైన వెన్నుపోటు పడిచినారు. ముస్లిం మీద మీరు మీ మీద పెట్టుకునే నమ్మకాన్ని అంతా మీరు ఒమ్ము చేసినారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇది వచ్చింది ఇప్పటికీ రాజ్యసభలో ఉంది, ఇది రాజ్యసభలో జరుగుతూ ఉంది. దయచేసి మేలుకోండి. శ్రీరామచంద్రుడు పుట్టిన నేలపైన వేరే కులస్తులు కానీ ఎవరు కూడా అన్యాయం జరగకూడదు. కాబట్టి మీరు కూడా న్యాయం పక్క నిలబడండి. ఈ రోజు రాజకీయం కాదు, ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఇంకా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మీరు లేరు.
రాజ్య దీంట్లో రూలింగ్లో మళ్ళీ ఏ దినం ఎట్లా వస్తుందో మీరు తర్వాత కూడా మీ భవిష్యత్తులో మీ పార్టీ నిలబడే పార్టీ. ఇంతమంది ఒక్క ఒక్క కోటి రెండు కోట్లు కాదు, యావత్ రాష్ట్ర రాష్ట్ర దేశంలో ఉండే దగ్గర దగ్గర ఇరవై కోట్ల జనాభాకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీరు ముస్లిమ్స్ పక్క నిలబడండి. ఆ దీనికి అమెండ్మెంట్ బిల్లుకు ఉమ్మీద్ అనే బిల్ అని ఉంది కదా, దీనికి అగేనెస్ట్గా ఓటేసి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ కాకుండా నిధి చేసుకున్న ఈ సందర్భంగా కోరుకుంటాను.
ఇక్కడ విచ్చేసిన పత్రికా సోదరులందరికీ, నా తోటి వైఎస్ఆర్సీపీ కుటుంబానికి, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. భారతదేశ చరిత్రలో అతి నల్ల రోజు బ్లాక్ డే. బ్లాక్ డే అంటే చిన్న బ్లాక్ డే కాదు, భారతదేశ చరిత్రలోనే బ్లాక్ డే. ఎందుకంటే భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు నాయకుడు కావాలనుకోవడం లేదు, ఆయన భగవంతుడు కావాలనుకుంటున్నాడు. శ్రీరామ్ తర్వాత నెక్స్ట్ ఎవరున్నారంటే ఈ భారతదేశ భూమి మీద నేనే దేవుణ్ణి, నాకు దేవుళ్ళ కొల్ కొలవల్లా, మొత్తం హిందూ సోదరులు నాకు దేవుళ్ళ కొలువిచ్చి అయోధ్య తర్వాత నా మందిరాన్ని నిర్మించాలా, ఆ దిశగా ఆయన రాజకీయం చేస్తున్నాడు ఈరోజు. ఇది చిన్న సమస్య కాదు, ముస్లింల సమస్య కాదు, ఇది దేశ సమస్య, ప్రపంచ సమస్య. ఏ రోజైతే ఆయన అధికారంలో వచ్చాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ముస్లిం సోదరుల ప్రజాస్వామ్య హక్కులను హరుస్తూ వస్తున్నాడు. ఫస్ట్ ఆయన ఏం చేశాడు? మనం ఏం తినాలి, ఏ బట్ట ధరించాలనేది ఆంక్షలు విధించాడు. ఆ తర్వాత ముస్లిం మహిళలు ఏం ధరించాలని చెప్పి ఆయన ఆంక్షలు విధించాడు. ఆ తర్వాత బాబ్రీ మసీద్ మీద మందిరాన్ని నిర్మించేదానికి పన్నాగం గట్టి కట్టాడు. మేము సహకరించాం ఆ రోజు. ఎందుకంటే న్యాయ న్యాయస్థానం మీద, సుప్రీంకోర్టు మీద ముస్లిం సోదరులకు అపారమైన గౌరవం ఉంది, ప్రజాస్వామ్యం మీద అపారమైన గౌరవం ఉంది. ఒక చిన్న సంఘటన కాకుండా ఆ రోజు సహకరించారు. దానితో ఊరుకోలేదు. ఎన్ఆర్సీ సీఏ వచ్చారు, మీకు భారతదేశ పౌరసత్వం లేదన్నారు. ఈ ఈ దేశాన్ని మొఘలు రెండు వందల సంవత్సరాలు పాలించారు. ఆ తర్వాత స్వాతంత్రంలో ముస్లిం సోదరులు ప్రాణాలు పోగొట్టారు. ఈరోజు పోయి చూడండి, ఇండియా గేట్లో తొంభై ఏడు వేల పేర్లలో అరవై నాలుగు వేల పేర్లు ముస్లింలు ఉన్నాయి. మేము మా దేశభక్తిని, పౌరసత్వాన్ని నిరూపించిన అవసరం మాకు లేదు. మేము ఇక్కడ బై చాయిస్ కాదు, బై హక్కు మేము ఉంటున్నాం. ఈడ ఎవరికి మేము నిరూపించిన అవసరం లేదు. అయినా కేవలం రాజకీయం కోసం, అధికారం కోసం ముస్లింలు అణగదొట్టే కార్యక్రమాన్ని bjp చేస్తుంది. దానికి మా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యే రోజు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజు వరకు ఒకే ప్రోగ్రాం, ఏదో విధంగా bjp తో కలవల్లా, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవాలా, కమిషన్లు తెచ్చుకొని స్విట్జర్లాండ్, సింగపూర్లో డబ్బులు కూడబెట్టాలా, ఇక్కడ ఏమి లేనట్టుగా నటిస్తూ వేరే నాయకుల మీద కేసులు పెడుతూ మీరు దోచుకున్నారు. ఈరోజు ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది నరేంద్ర మోదీకి? కేవలం నితీష్ కుమార్, chandrababu నాయుడుతో ఆ ధైర్యం వచ్చింది.
కాబట్టి tdp chandrababu నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ముస్లిం సోదరులకు తీరని అన్యాయం చేశారు. మీరు చరిత్రలో ముస్లిం ద్రోహులుగా నిలిచిపోతారు. మీకు కేవలం లాస్ట్ ఒక ఛాన్స్ ఉంది. మీరు ఎప్పటికైనా రాజ్యసభలో ఆపండి. రాజ్యసభలో ఆపలేకపోతే కనీసం రాష్ట్రంలో ఆ అమెండ్మెంట్ రాకుండా మీరు అడ్డుకోండి. లేకంటే మీరు ముస్లిం సోదరులు కేవలం రోడ్ల మీద చూస్తారు. రోడ్లు మీకు ఎక్కడే కానీ తిరగనివ్వరు. ఇది సత్యం, నేను చెప్తున్నాను మీకు. ఈ ఆ కాలం కూడా వస్తుంది. కాబట్టి దయచేసి ముస్లిం మనోభావాలను దెబ్బతీయొద్దండి, మా ఆస్తులు నష్టం చేయొద్దండి. ఎవరైతే తెలుగుదేశంలో ఉండారో అందరూ రాజీనామాలు చేసి మాతో కలిసి రండి, జెండాలు పక్కన పెట్టండి. మతం కోసం, ముస్లిం సోదరుల కోసం మనం పోరాడదాం, ఆందోళన చేద్దాం, మా హక్కులు మనం రక్షించుకుంటాం.
ఈరోజు మనము మన దేశంలో జరుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గత పదహైదేళ్లుగా bjp వచ్చినప్పటి నుంచి ఏదో విధంగా ఓ మతాన్ని పక్కన పెట్టుకొని ఒక మతాన్ని రెచ్చగొడుతూ రాజకీయం చేస్తున్నారు తప్ప గత పదహైదు ఏళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళు తెచ్చిన ఆప్షన్స్ ఒకటే. వాళ్ళు తెచ్చిన అభివృద్ధి ఏమంటే మాట్లాడితే మాంసం, మాట్లాడితే ముస్లిం, మాట్లాడితే ముల్లా, మాట్లాడితే టోపీలు, మాట్లాడితే లేడీస్ హిజాబ్ గురించి, మాట్లాడితే ముస్లిమ్స్ యొక్క నికాహ్ గురించి, లేదంటే ఏదో ముస్లిమ్స్ గురించి మాట్లాడడం. ఈరోజు ముస్లిమ్స్ అమెండ్మెంట్ బిల్ వక్ఫ్ గురించి. ఎందుకంటే ఇవంతా ప్రజలు కూడా గమనించాలి. రాబోయే కాలంలో దేశం మన దేశం ఎక్కడ పోతా ఉంది అని ఆలోచించాలి. ఎందుకంటే మన పక్క దేశాలంతా చైనా వాళ్ళు కావచ్చు, రష్యా వాళ్ళు ఏదో విధంగా వాళ్ళు అభివృద్ధి చెందుతా ఉన్నారు. కానీ మన దేశంలో ఇక్కడ హిందువులు ముస్లింలను కొట్లాడుకుంటా ఉన్నాం తప్ప రాష్ట్రం బాగుపడుతూ ఉందా, మన మన ప్రదేశం బాగుపడుతూ ఉందా, మన భారతదేశం బాగుపడుతా ఉందని చూడడం లేదు. ఈరోజు ఈ బిల్ తేవడం వల్ల ఎంతో మంది మన పూర్వీకులు మైనార్టీ ముస్లిమ్స్లు వాళ్ళు దానక్రియంగా కష్టపడి వాళ్ళ రక్తాన్ని చిందించి ఇచ్చిన ఆస్తులన్నీ కాపాడుకోలేక ఈరోజు అవంతా కాపాడుకుంటే మన ప్రాపర్టీలు మనమే ఈరోజు ప్రూవ్ చేసుకోవాలంటే ఇది ఎక్కడ న్యాయమని మనం డైరెక్ట్ ఈ సెంట్రల్ గవర్నమెంట్కి అడుగుతా ఉన్నాం. ఇంకోటి ఏమంటే ఈ chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఈరోజు సీఎంగా ఉండి ముస్లిం మనోభావాలను దెబ్బ దెబ్బతీసే విధంగా ఈరోజు పార్లమెంట్లో మీ ఎంపీలు కూడా సపోర్ట్ చేయడం ఎంతవరకు న్యాయం?
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే వక్ఫ్ బోర్డ్ బిల్లు కోసము మనమంతా ఇక్కడ ఒక చోట చేరినాము. నిన్న బిల్లు మాత్రం శాంక్షన్ అయిపోయింది, పార్లమెంట్లో వాళ్ళు బిల్లు ఆమోదించినారు.
పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆర్టికల్ ట్వంటీ సిక్స్ లో ఎవరు కానీ ఏ కులంలో కానీ వాళ్ళ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ కాకూడదని ఇందిరాగాంధీ గారు ఆ రోజు క్లియర్ కట్ గా చెప్పినారు. ఏ కులంలో ఏ మతంలో ఏమున్నాయో అది క్లియర్ గా వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతాల్లో వాళ్ళు చేసుకోవచ్చు అని. వక్ఫ్ బోర్డ్ అనేది అది మన మైనార్టీకి సంబంధించింది. దానికి ఎవరైనా ఒకసారి దానం చేస్తే, దేవుడు దాంట్లో దానం చేస్తే అది మళ్ళీ మనం తీసుకునే కాదు. మనం కానీ ఒకరి ఎవరికైనా దానం చేస్తే అది మనం తీసుకోము. అలాంటిది ఆ దానం చేసిన దాంట్లో ఎంతో మంది బీద ప్రజలు బతుకుంటున్నారు. అది ఏదో ఒక విధంగా వాళ్ళకు పనికొస్తుంది. ఈ రోజు వక్ఫ్ బిల్ అని తెచ్చి మైనారిటీస్ కంతా దెబ్బతీస్తున్నారు. అదే విధంగా ఈ రోజు మైనారిటీస్ జరిగింది, రేపు ఇతర సమ సమస్యలు కానీ ఇతర ఇంకా ఎస్టీస్ కానీ ఎస్సీ కానీ మైనారిటీస్ కానీ అందరూ ఒకేలాగా ఉండాలని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చట్టంలో రాసినారు. కానీ ఈ bjp ప్రభుత్వం మాత్రం మత కలహాలు పెట్టి జనా జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదే విధంగా పోయినసారి ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ బిల్ అని పెట్టి మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్ లో, బీహార్ లో చాలా విధ్వంసం సృష్టించారు. కానీ ఇప్పుడు మాత్రము వాళ్ళు అక్కడ ప్రాణత్యాగాలు చేసి ఎంతో కష్టపడి ఆ బిల్లుని రద్దు చేసినారు. ఇప్పుడు వచ్చి మాకు మైనారిటీస్ కి ఈ బిల్లు పెడతాన్నారు. అదే విధంగా ఈ బిల్లు కనుక వస్తే ఫస్ట్ వచ్చి హిజాబ్ పైన వచ్చినారు. ముస్లిమ్స్ మహిళలు హిజాబ్ పెట్టుకోకూడదు, యుఆర్సి ఎన్ఆర్సి బిల్లులు తెచ్చినారు. అదే విధంగా ప్రతిసారి ఏదో బిల్లు తెచ్చి ముస్లిమ్స్ అంతా ఇబ్బంది పెడుతున్నారే గాని ఏ విధంగా గాని ముస్లిమ్స్లకి వాళ్ళు సపోర్ట్ చేయడం లేదు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు గాని chandrababu నాయుడు గారు గాని ఏం చెప్పినారు, మేము ముస్లిమ్స్లకి వాళ్ళకు సపోర్ట్ చేస్తాము, వాళ్ళ మద్దతులో ఉంటామని చెప్పి ఇఫ్తియార్ విందులో గాని చెప్పినారు మొన్న. కానీ వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు మనకొచ్చి ఏది గాని ముస్లిమ్స్ అని చెప్పి ఏది గాని రిజర్వేషన్స్ కానీ ఏది గాని మంచి పద్ధతిగా వాళ్ళు ఇవ్వడం లేదు. ఈ రోజు అదే విధంగా మైనార్టీస్ అని చెప్పి జహాన్నకు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు. అప్పుడు ఆయనకు క్లియర్ కట్ గా ఎందుకు ఇచ్చినారంటే ఆయన వచ్చి ఒక మైనారిటీ ఎమ్మెల్యేగా కాబట్టి ఆయనకు సీట్ ఇచ్చినారు. అదే విధంగా అప్పుడు ఆయనకు వక్ఫ్ బోర్డు, టిపు సుల్తాన్ అది గ్రౌండ్ లో ఉండేది ప్రాపర్టీస్ గురించి ఆయన క్లియర్ కట్ గా తెలుసు. అన్న నేను అడిగేది ఒకటే, ఇప్పుడు మనకు పదవులు అనేది మనకు ముఖ్యం కాదు. మనమంతా ముస్లిమ్స్లము, మనమంతా మన మతం కోసం మేమంతా రాజీనామా చేసి, నేను రాజీనామా చేసి నేను వస్తానన్నా, మీరు మా మతం కోసం మనం మైనారిటీసం కదా, లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలల్లా అని చెప్పి మనం చదివినాం కదా, ఆ కల్మా కోసం మీరు రిజైన్ చేసి రండి, మీతో పాటు నేను నేను వస్తాను, నాతో పాటు ఇంకా పది మంది కుటుంబాలు వస్తారు, మైనారిటీలు అంతా వస్తారు. రేపు మీరు ఒకవేళ ఇండిపెండెంట్ గా కానీ నిలబడితే మైనారిటీస్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మీకు మద్దతు పలుకుతారు.
ఆల్ ఇండియా మీకు చూస్తుంది, మీరు రండి. ఎందుకంటే మీ కుటుంబంలో ప్రతి ఒక్కరు ఫస్ట్ మీ తండ్రి గారు యునానిమస్ గా అక్బర్ సాబ్ అనే ఆయన కౌన్సిలర్ గా గెలిచినారు, మళ్ళీ మీ తమ్ముడు, మళ్ళీ మీరు, ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చినారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు మీ పదవి కాలంగానే ఉంది లేదల్లా. కానీ ఇప్పుడు మీరు అప్పుడు ప్రతి మసీదుకు వచ్చి చెప్పినారు, ప్రతి దర్గాకు వచ్చి చెప్పినారు, నేను ఉండాను వక్ఫ్ కాకుండా చేస్తానని. ఇప్పుడు మీరు ఏ మసీదుని కాపాడతారు, ఏ దర్గాని కాపాడతారు, ఎవరికి వచ్చి సమాధానం చేస్తారు, ఏ మసీదులోకి వచ్చి మీరు నమాజ్ చదవగలుగుతారన్నా? మేము పార్టీ పరంగా చెప్పడం లేదు, మైనారిటీ పరంగా చెప్తున్నాం. ఎందుకంటే రేపు మనం చచ్చిపోతే నలుగురు రావాలా? రేపు ఏం చెప్తారు? చచ్చిపోయినారు ముస్లిమ్స్, నలుగురు రాకూడదు, నువ్వు ఒకవైపు అంటే నువ్వు చచ్చిపోయిన వాళ్ళు పోతారా? పోలేరు. అది కాబట్టే మీ క్లియర్ కట్ గా ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు వక్ఫ్ బిల్ అనేది చాలా ఇదిగా ఉంది కాబట్టి మీరు ఏ మసీదులకైతే వాగ్దానాలు చేసినారో, ఏ మసీదులకైతే మీరు చెప్పినారో ఆ వాగ్దానం నిలబెట్టుకుంటారా? ఏ మసీదుని కాపాడతారు మీరు? అన్ని నావే అంటారా? ఇది దయచేసి అన్న మీరు ముస్లిమ్స్ తరపున మీరు రిజైన్ చేసినండి, మేమంతా వస్తాము, మేమంతా మీకు మద్దతు పలుకుతాము.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న మా నిసారని చెప్పినట్లు నిన్ననే అమెండ్మెంట్ అయింది బిల్లు, వక్ఫ్ బోర్డు బిల్లు నిన్న అమెండ్ అయింది. అమెండ్ అయ్యి ఆ నిన్ననే బ్లాక్ డే. ఈరోజు దాన్ని మళ్ళీ ఈరోజు రాజ్యసభకు పంపిస్తున్నారు. ఎయిట్ అవర్స్ మాట్లాడతామంటున్నారు. క్లియర్ కట్గా ఇది ట్వంటీ సిక్స్ ఆర్టికల్ కింద సమానత్వం అన్నారు, ఫోర్టీన్ ఆర్టికల్ కింద బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రెండు ఆర్టికల్స్ను వక్రీకరిస్తూ మాకు మైనార్టీలకు మేలు చేస్తాం, మైనార్టీలకు మేలు చేస్తామని చెప్పింది ఒక ఊకదంపుడుగా ఒక లీకులు ఇస్తూ పేపర్లో లేఖ లీకులు ఇస్తూ అన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. ఊకదంపుడుగా ఏం చెప్తున్నారా, ఎందుకు చెప్తున్నారు వీళ్ళని ఆలోచిస్తే సిక్కులు వచ్చింది ఉండేది టూ పర్సెంట్, జైనులు ఉండేది పాయింట్ ఫైవ్ పర్సెంట్. వాళ్ళ ధార్మిక బోర్డుల్లో ఎక్కడే కానీ మతేతరులు ఇతర మతాల వారిని ఎవరిని చేర్చేదానికి అమెండ్ చేయలే ఇంతవరకు. కానీ మేము ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండే మైనార్టీస్ని మాత్రం టార్గెట్ పెట్టుకుంటూ మమ్మల్ని అమెండ్ చేసుకుంటూ ఇతర మతస్థుల్ని కూడా రమ్మంటున్నారు కదా. సనాతన ధర్మం అనే దాంతో మమ్మల్ని ఎక్కడైనా కానీ మీరు మైనార్టీలుగా ఎక్కడైనా కానీ ఒక దేవాలయంలో కానీ ఒక ట్రస్టులో కానీ ఒక మఠంలో కానీ పెట్టే ఏదైనా బోర్డు చేయగలరా? అదే మమ్మల్ని మాత్రం మీరు కలెక్టర్గా ఒక ట్రిబ్యునల్లో రిటైర్డ్ జడ్జి మతే మతేతరులు పెట్టాలని చెప్పి లీకులు కూడా ఇస్తున్నారు. మేము ఏదో మేలు మేలు చేశాం మేలు చేశామని. ఇటువంటి ధార్మిక వ్యవస్థల్లో కూడా మమ్మల్ని ఇంక్లూడ్ చేసుకుంటూ మా ఆస్తుల్ని దయచేసి మీరు బాగా చూసుకోవాలా. తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల ఆస్తుల పైన కన్ను వేశారు కాబట్టే ఈరోజు చేస్తున్నారు. దీంట్లో చిన్నది madanapalle లో మాత్రమే మీరు చూసుకుంటే మూడు ఎకరాలు అన్యాక్రాంతమయ్యి అక్కడంతా మనం షెడ్లు వేసుకుని ఇల్లు కట్టుకునే దానికి లోకల్ mla గారికి మాకంటే బాగా తెలుసు ఒక బోర్డు అంటే ఏమి, ఒక ల్యాండ్ అంటే ఏమి, ఒక ల్యాండ్ ఎట్లా ఎడిపించుకోవాలని ఆయన కూడా ఉన్నాడు మెంబర్గా. ఇది ఈ విషయం ముందు కూడా చెప్పా, ఎలక్షన్ ముందు కూడా మీకే బాగా తెలుసు మాకంటే అని. ఈ రోజు కూడా చెప్తున్నాం. ఇప్పుడు ఆ మూడు ఎకరాల పరిస్థితి ఏమి, ఎందుకంటే దాంట్లో క్లియర్గా ఈ అమెండ్మెంట్లు ఏమిటి, దీర్ఘకాలికంగా ఎవరి చేతిలో వాళ్ళు ఉంటే కలెక్టర్ గారు వాళ్ళు రికమెండ్ చేస్తే దాన్ని ఈ సిక్స్ మంత్స్ లోపల డీనోటిఫై చేస్తాము అంటే ఆ మూడు ఎకరాల ప్రాపర్టీ ఆ రోజు చేసిన దొంగతనం వల్ల వాళ్ళకి ఈరోజు హక్కు కల్పిస్తున్నాం. madanapalle లో నలభై రెండు ఎకరాలు out of three acres land మేమే కోల్పోతున్నాం, మైనార్టీలే. దీనికోసం చెప్తున్నాం, దయచేసి madanapalle ని కాపాడేదానికోసం చెప్తున్నాం. వక్ఫ్ బోర్డు అనేది madanapalle కే పెద్ద ఎఫెక్ట్. ఎవరికైనా ఊర్లో ఎక్కడైతుందో మాకు తెలియదు, ముందు ఊరు కాపాడుకుంటే రాష్ట్రాన్ని కాపాడతారు, రాష్ట్రాన్ని కాపాడితే దేశం ఫస్ట్ రా ఊరే బాగలేనప్పుడు ఇంక ఏ దేశానికి పోయి ఏం తెత్తి కొట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. అది ఖచ్చితంగా అంటే ఆ సిక్కులకే చెల్లె ఉండేది ఇద్దరైనా కూడా నూటికే ఏమో కత్తి పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, సరిపోతుంది వాళ్ళకి. మనం బేకార్ నా కొడుకు జోలి పట్టుకొని తిరిగే వాళ్ళం కదా, ఫకీర్ నా కొడుకులు అనుకుంటారు. నవాబులు నవ్వులు ఆయనే చెప్పారు ఆయన అసెంబ్లీలో, నవాబు అంతా పోయి ఫకీర్లు వచ్చి అయిపోయినామని. ఇప్పుడు ఇది ఫకీర్లు కాదు, ఇంకా ఏరక తినే వాళ్ళు చేస్తున్నారు. దయచేసి ఇవన్నీ ఆలోచించుకొని చెప్ప ఈ అమెండ్మెంట్ బిల్లుని దయచేసి ఇప్పటికన్నా స్టేట్లో కాన్సెప్ట్ ఇచ్చారు, స్టేట్ దాంట్లో మార్చుకునేదానికి వీలుంది కాబట్టి అది మార్చుకునేదానికి ట్రై చేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది అందరికీ.